Hey guys, welcome to Anand Vlogs YouTube channel. So this is going to be a first vlog on my YouTube channel. So ఈ ఫస్ట్ వ్లాగ్లో నేనైతే నా గురించి ఇంట్రడ్యూస్ చేస్తాను. పైగా నా పేరైతే ఆనంద్. ఇంకా నేనైతే కోల్కతాలో శ్రీరాంపూర్లో మా మాయల దగ్గర అయితే ఉండి చదువుతున్నాను. సో నేనైతే ఒక పెట్ లవర్ని. నా దగ్గర అయితే చాలా మటుకి పెట్స్ మాత్రం ఉండేది, అవన్నీ అయితే ఇప్పుడు లేవు, అన్నీ చచ్చిపోయాయి. సో నా దగ్గర ఒక్కటే ఫిష్ ఉంది ఇప్పుడు, ఒక పెట్. దాని తర్వాత నేను కొన్ని ప్లాంట్స్ అయితే కూడా మా మేడ పైన వేసాను, అవి కూడా చూపిస్తాను. పైగా మీరు ఒకవేళ అయితే కొత్త వాళ్ళు అయితే, సో ఇది కొత్త వాళ్ళే అవుతారు, ఎందుకంటే ఇది ఫస్ట్ వ్లాగ్ కాబట్టి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీరు షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గట్రా. దాని తర్వాత సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నేనైతే కోల్కతా రిలేటెడ్ అన్ని Vlogs అయితే చేస్తాను, ప్రతి ఒక్క దగ్గరికి వెళ్తాను. స్పెషల్లీగా హాంటెడ్ ప్లేస్కి అయితే వెళ్తాను, ఎందుకంటే నాకు కూడా స్పెషల్లీ హాంటెడ్ ప్లేసెస్ అంటే చాలా ఇష్టము. సో సిటీ ఆఫ్ జాయ్ తర్వాత కోల్కతాలో కొన్ని డార్క్ సీక్రెట్స్ అయితే కూడా మీకు నేను చూపిస్తాను ఈ నా వ్లాగ్లోనే. సో ఈ ఫస్ట్ వ్లాగ్లో అంతేమీ ఏమి ఉండదు, జస్ట్ నార్మల్గా ఈరోజు మొత్తం వ్లాగ్ ఏంటి జరిగింది, ఫ్రెండ్స్ తోటి బయటకు కూడా వెళ్తాను మార్కెట్కి, అది కూడా చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే ఫస్ట్ నా దగ్గర ఉన్న ఆ ఫిష్ని అయితే, సో ఇప్పుడైతే ఆ ఫిష్ని అయితే పట్టుకొని తీసి మీకు చూపిస్తాను. పట్టేసుకున్నా. మళ్ళీ పట్టేసుకున్నా. దీనిపైన మొత్తం చూస్తున్నారా, ముళ్ళులు ముళ్ళు మొత్తం ముళ్ళులై చూడండి. పళ్ళు చూపించమ్మా, పళ్ళు ఇంకా చాలా చిన్న, ఏం కనిపించలేదు. దీని ముళ్ళులు అయితే అత్తమానికి నాకు గుచ్చిపోతుంది, షార్ప్గా ఉన్నాయి కాబట్టి. ఇదిగోండి పైన, ఇదిగో చూస్తున్నాం కదా ఇవన్నీ. ఇంకేంటి దీనికి వదిలేయడం ఎలా. వీడియో తీసానో లేదో ఈ డ్రాగన్ ఫ్లై అయితే కూడా వచ్చేసింది. పైగా దీని కలర్ అయితే సూపర్గా అయితే ఉంది. ఇదిగోండి, ఫోకస్ చేస్తున్నాను, రైట్.
ఓకే, డిస్టర్బ్ చేయకూడదు. సో ఇప్పుడైతే మనం మేడ మీదకి అయితే వెళ్తున్నాము. మేడ మీదకి వచ్చేసాము ఇప్పుడు. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక తులసి మొక్క అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ మొత్తం పెట్టిన ప్లాంట్స్. సో మన తెలుగు వాళ్ళకి అయితే అన్నిటికంటే స్పెషల్ అయితే ఇది గోంగూర మొక్కలు. సో ఇది చాలా అంటే వన్ ఇయర్ ముందు అయితే తెచ్చినవి. సో ఇది ఒక టమాటా చెట్టు అయితే నా నేనే వేసాను. కొన్ని నెలల తర్వాత ఇలాగైంది. ఇదిగో గోంగూర మొక్కలు ఇక్కడ మొత్తం. సో ఇక్కడ కూడా ఉండి ఇది మాత్రం ఏదో తెలియదు కానీ మొత్తం అయితే ఎండిపోయింది గోంగూర మొక్కలు. సో ఇప్పుడు ముందుకు వెళ్తాం. ఇక్కడ కూడా అదే, ఇదైతే అన్నిటికంటే పెద్ద చెట్టు అయితే అయింది గోంగూరది, అది చచ్చిపోయింది. సో మన ఇంటికి ఇక్కడ నుంచి అయితే చూడడానికి వ్యూ ఎలాగుంటుంది. పైగా ఈ కాకులు చూస్తున్నారు కదా, ఈ కాకులది ఒక స్పెషల్ స్టోరీ కూడా ఉంది. స్టోరీ కూడా మీకు తర్వాత చెప్తాను. సో ప్రజెంట్ ఇదైతే పుదీనా, మా ఎండాకాలంలో చాలా హెల్ప్ చేస్తుంటుంది మనకి. సో ఎక్కువ ఏం లేదు, ఇంకా ఇక్కడ జస్ట్ ఒక అలోవెరా మొక్కలు అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇది కూడా వేసింది నేనే. ఇక్కడ ఇది మిరపకాయ మొక్క ఉండేది, ఇది మాత్రం కంప్లీట్గా అయితే ఎండిపోయింది. అంతే, ఇంకేం లేవు మన దగ్గర. ఇంకా ఈ టూ ఫీట్ ట్యాంక్లోనైతే రష్యన్ హ్యామ్స్టర్ కూడా ఉండేది. సో అవి కూడా ఒక ట్వంటీ డేస్ ముందు అయితే చచ్చిపోయింది. సో దానికి ఉండడానికి ఇది ఒక ఇల్లు, దానికి దక్కోడానికి ఇది ఒక కిచెన్ అనమాట. సో ఈ బాల్ కూడా ఇచ్చాను ఆడుకోవడానికి. సో చూస్తున్నారా, ఫుడ్ ఇప్పటికీ ఉంది, ఫ్యూ డేస్ ఎగో చచ్చిపోయింది అది. సో దీంట్లో ఏంటంటే నేను మరీ సెటప్ అని చేసుకుందాం అని అనుకుంటున్నా. సముద్రం నుంచి చేపలు తెచ్చేసి దీంట్లో పెట్టేసి పెంచుకుందామని. సో కొన్ని రోజుల తర్వాత నేను అయితే ఆంధ్రాకి కూడా వెళ్తున్నాను. సో ఆంధ్రాకి వెళ్ళేసి అక్కడ బీచ్ నుంచి కొన్ని ఫిషెస్ని అయితే పట్టుకుంటాను. ఫిషెస్ని పట్టుకొని ఇక్కడ ఒక మరీ సెటప్ చేస్తాను. ఒకవేళ ఇది చాలకపోతే ఒక పెద్ద పాండ్ అయితే చేస్తాను. చూస్తున్నాను జెల్లీ ఫిషెస్, దాని తర్వాత స్టార్ ఫిషెస్, ఇంకా మిగతా అన్ని ఫిషెస్ అయితే ఏటేటి దొరికితే అన్నీ తెచ్చుకుని ఇంకా పెంచుకుంటాను. నా పని అదే ఇంకా.